ఒక రాజుకి ఒక కుక్క ఇచ్చిన శాపం మొట్టమొదటి Mahabharata ప్రవచనానికి దారి తీసిందని మీకు తెలుసా? KathaYogam ప్రేక్షకులకి ఈ Mahabharata సిరీస్కి స్వాగతం. Naimisharanya లో ఉన్న ఋషుల ప్రశ్నలకు సమాధానం చెబుతున్న సౌతి వారి తరువాతి ప్రశ్నకి సమాధానంగా జనమేజయుడు సర్పయాగం చేయడానికి గల కారణం వివరించడం మొదలుపెట్టాడు. ఇంకా ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఆ కథ ఏంటో తెలుసుకుందాం. మీ విలువైన సమయంలో ఒక్క క్షణం కేటాయించి మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా భారత ఇతిహాసాలని అందరికీ అందించే మా ఈ ప్రయత్నానికి ఎంతో ప్రోత్సాహం లభిస్తుంది. పాండవులకు మునిమనవడైన జనమేజయుడు తన రాజ్యాభివృద్ధి కోసం ఒక యజ్ఞం ప్రారంభించాడు. చాలా అట్టహాసంగా జరుగుతున్న ఆ యజ్ఞాన్ని దూరం నుంచి చూసి సారమేయము అనే ఒక చిన్న కుక్కపిల్ల ఏమి జరుగుతుందో తెలుసుకోవాలన్న ఆతృతతో ఆ యాగశాల దగ్గరికి వెళ్ళింది. కుక్క ప్రవేశిస్తే యాగశాల అపవిత్రమవుతుందన్న భయంతో అక్కడే ఉన్న జనమేజయుడి సోదరులైన శృతసేనుడు, ఉగ్రసేనుడు మరియు భీమసేనుడు ఆ కుక్కపిల్లని తరిమారు. అక్కడితో ఆగకుండా ఆ కుక్కపిల్లకి బుద్ధి చెప్పాలని దాన్ని ఎంతో అమానుషంగా కొట్టారు. ముగ్గురు బలవంతులైన రాజకుమారులు కొట్టడంతో గాయపడిన ఆ కుక్కపిల్ల తన తల్లి అయిన సరమకి ఏడుస్తూ చెప్పుకుంది. తను కేవలం ఆ సందడి ఏంటో తెలుసుకుందామని దగ్గరికి వెళ్ళిందే కాని యాగశాలలోకి ప్రవేశించలేదని, అయినా ఆ రాజకుమారులు తనని కొట్టారని చెప్పింది. తన బిడ్డకి జరిగిన అన్యాయం చూసి బాధపడ్డ సరమ ఆ యజ్ఞం ముగిసిన అనంతరం జనమేజయుణ్ణి కలిసి ఆవేదనతో ఇలా చెప్పుకొచ్చింది. ఓ రాజా, శక్తిని అధికారాన్ని దుర్వినియోగం చేసి బలహీనులను హింసిస్తే దానికి తగ్గ ఫలితం అనుభవించక తప్పదు. ఊహించని సమస్యలు, కారణం లేని భయాలు త్వరలో అనుభవంలోకి వస్తాయి అని అక్కడి నుండి వెళ్ళిపోయింది. ఆక్రోషంతో సరమ అన్న ఆ మాటలని శాపవాక్యాలుగా భావించిన జనమేజయుడు ఎంతో దిగులు చెందాడు. ఇలా తన ప్రమేయం లేకుండా జరిగే పొరపాట్ల వల్ల తనకి, తన రాజ్యానికి ఇబ్బందులు కలగకుండా ఉండడానికి తగిన ప్రాయశ్చిత్త కర్మలు చెయ్యడానికి సోమశ్రవుడు అనే బ్రాహ్మణుణ్ణి పురోహితుడిగా నియమించాడు. అలా ఆ బ్రాహ్మణుడు అక్కడి నుండి జనమేజయుడికి ఆధ్యాత్మిక సంబంధమైన విషయాలలో మార్గదర్శకుడిగా వ్యవహరించసాగాడు.
ఇక్కడే కథ ఒక మలుపు తిరిగింది. ఉదంకుడనే ఒక బ్రాహ్మణుడు నాగకుల నాశనాన్ని కోరి జనమేజయుణ్ణి ఆశ్రయించాడు. తన మాటలతో జనమేజయుణ్ణి సర్పయాగం చేయడానికి ప్రేరేపించాడు. ఇది విన్న Naimisharanya లోని ఋషులు వెంటనే సౌతిని ప్రశ్నించారు. ఒక సువిశాల సామ్రాజ్యాన్ని పరిపాలించే రాజు సర్పజాతి మొత్తాన్ని నాశనం చెయ్యాలన్న సంకల్పం పుట్టేలా ఆ బ్రాహ్మణుడు ఎలా ప్రేరేపించాడు? దానికి బదులుగా ఉదంకుడు జనమేజయుడి తండ్రి అయిన పరిక్షిత్ మరణ కారణాలను తెలిపి ఎలా జనమేజయుడిలో క్రోధాగ్ని రగిల్చాడో సౌతి వివరించాడు. జనమేజయుడి పసితనంలో ఆయన తండ్రి అయిన పరీక్షిత్ మహారాజు ఒకరోజు వేట నిమిత్తమై అడవికి వెళ్ళాడు. వేటాడి అలసిన పరీక్షిత్కి దాహం వేసి నీటి కోసం వెతుకుతుండగా ఆయనకొక ఋషి కనిపించాడు. ఆయనని నీటి కోసం అడగగా ధ్యానంలో నిమగ్నమైన ఋషి సమాధానమివ్వలేదు. బదులు ఇవ్వని ఋషి మీద ఆగ్రహం తెచ్చుకున్న పరీక్షిత్ క్షణికావేశంలో అక్కడ పడి ఉన్న ఒక మృత సర్పాన్ని తీసి ఆ ఋషి మెడలో వేసి వెళ్ళిపోయాడు. కాసేపటికి ఆ ఋషి కుమారుడు అక్కడికి వచ్చి తన తండ్రి మెడలో మృత సర్పాన్ని గమనించి ఆగ్రహించాడు. తన తండ్రిని అగౌరవపరిచిన పరీక్షిత్ నేటికి ఏడవ రోజున భయంకర విషసర్పమైన తక్షకుడి కాటుకి మరణిస్తాడని శపించాడు. ఎలాంటి పాము కాటుతో మరణించిన వ్యక్తినైనా బ్రతికించే శక్తిగల కాశ్యపముని ఈ శాపం గురించి తెలుసుకొని పరీక్షిత్ను రక్షించడానికి బయలుదేరాడు. కాశ్యపుడిని దారిలో అడ్డగించిన తక్షకుడు బ్రాహ్మణ శాపం నిజం చెయ్యడానికి తను పరీక్షిత్ని చంపుతానని, మళ్లీ అతనిని బ్రతికించే ప్రయత్నం మానుకొమ్మని భయపెట్టి వెనక్కి పంపేశాడు. ఆ తరువాత ఒక పురుగు రూపంలో తక్షకుడు రాజమందిరంలోకి ప్రవేశించి పరీక్షిత్ మహారాజుని తన విషజ్వాలలతో బలి తీసుకున్నాడు. ఈ కథ పూర్తి చేసిన ఉదంకుడు కోపంతో రగిలిపోతున్న జనమేజయుడికి ఆవేశం మరింత పెరిగేలా ఇలా అన్నాడు. తక్షకుడు ఒక బ్రాహ్మణ వాక్కు నిజం చెయ్యడానికి మీ తండ్రిని చంపాడు. మీరు బ్రాహ్మణులని పిలిపించి వారితో సర్పయాగం చేయించండి. వారి మంత్రశక్తి వల్ల తక్షకుడితో పాటు ఆ దుష్ట సర్పాలన్నీ అగ్నికి ఆహుతవుతాయి. ఇది విన్న జనమేజయుడు పసితనం నుండి తనని తండ్రి ప్రేమకి దూరం చేసిన తక్షకుడి మీద పగ పెంచుకున్నాడు. దుఃఖం, కోపం తన మనస్సుని నింపేశాయి. అలాంటి పరిస్థితిలో తను ఒక నిర్ణయం తీసుకున్నాడు. పరీక్షిత్ని చంపి కొడుకుకి తండ్రిని, ప్రజలకి ఒక గొప్ప రాజుని దూరం చేసిన తక్షకుడితో పాటు సమస్త సర్పజాతిని అంతం చెయ్యాలని, వెంటనే సర్పయాగం మొదలుపెట్టమని ఆదేశించాడు.
Naimisharanya లో ఋషులకి ఇంకొక సందేహం వచ్చింది. సున్నిత మనసుతో ఉండవలసిన బ్రాహ్మణుడైన ఉదంకుడు జనమేజయుడిలో ఇంత పగ ఎందుకు రగిల్చాడు? అసలు ఉదంకుడికి సర్పజాతితో ఉన్న వైరమేమిటి? వచ్చే భాగంలో ఉదంకుడి కథ ఏమిటో, తను నాగజాతి మీద ఎందుకు ప్రతీకారం తీర్చుకోవాలని అనుకున్నాడో తెలుసుకుందాం. అంతవరకు సెలవు. మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి మీ స్నేహితులకి, కుటుంబ సభ్యులకి షేర్ చేయండి. అలాగే మా ఈ ప్రయత్నాన్ని ప్రోత్సహించడానికి మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి.